మాజీ మంత్రి vidadala rajini మీద నాకు ఒక అనుమానం అండి. మొన్నటిదాకా నాకు ఒక డౌట్ కొడుతూ ఉండేది, అయ్యో సొంత మరిదిని అరెస్ట్ చేస్తే ఏం ఎరగనట్టు సైబరాబాద్ మొక్కలాగా చెట్టులాగా ఉన్న vidadala rajini పిఏ అరెస్ట్ అయితే కేకలు పెడబొబ్బలతో బలం అల్లరి చేసిందండి. అందరం చూసాం కదా మీడియాలో, సీఏ గారు ఏంటి, సీఏ గారు ఏంటి అని. దొంగనా కొడుకుని తీసుకెళ్ళి కారులో ఎక్కించుకొని పోతా ఉంటే పోలీసు అన్నాక దొంగను పట్టుకోకుండా ఉంటాడా? అదే పని పోలీసులు చేశారు. దొంగని పోలీసులు పట్టుకోవడానికి వచ్చారు. నువ్వు మాజీ మంత్రి అయినా కూడా, నీకు బాధ్యత లేకపోయినా కూడా దొంగనేమో కారులో పెట్టుకొని తిరుగుతూ ఉంటుంది. పోలీసులేమో ఇవాళ చూస్తారు, రేపు చూస్తారు, మూడో రోజైనా పట్టుకోవాల్సిందే కదా, పట్టుకున్నారు. నీ అతి చేష్టాలు ఏంటి? నన్ను లాగారు, నా చెయ్యి వేశారు. బాధ్యతగా నువ్వు దొంగ అనేవాడిని పోలీసులకు అప్పగించాలి. అలాంటిది సీఏ గారు సీఏ గారు అంటే మొగుడిని కొడుతున్నప్పుడు పెళ్ళాం అల్లరి చేసినంతగా అల్లరి చేసి అబాసుపాలు అయితే కదా రజనీ గారు. ఏంటిది నీకు? ఏంటిది? ఏమన్నా పద్ధతిగా ఉందా?